గత కొద్ది రోజులుగా పులిచెర్ల మండలంలో సంచరిస్తూ స్థానిక రైతులను భయాందోళనకు గురిచేస్తున్న ఒంటరి ఏనుగు శుక్రవారం రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో కల్లూరు ఘాటు రోడ్డు నుండి శేషాపురం మీదుగా కొమ్మిరెడ్డి గారిపల్లి వెళ్లే మార్గంలో సంచరిస్తూ వాహనదారులకు భయభ్రాంతులకు గురిచేసింది. రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో కల్లూరు ఘాటు రోడ్డు నుండి దాదాపు రెండు కిలోమీటర్ల దూరంలో గల రహదారి పక్కన అటవీ ప్రాంతంలో సంచరిస్తూ వాహనదారులకు భయాందోళన గురిచేసింది. ఈ సమాచారం అందుకున్న అటవీ శాఖ అధికారులు ఒంటరి ఏనుగును అటవీ ప్రాంతంలోకి తరిమేసేందుకు తమ ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. అది ఈరోజు ఉదయం అంటే శనివారం ఉదయం వరకు కూడా రహదారి పక్కన ఉన్న అటవీ ప్రాంతంలోనే తిష్ట వేసి ఉన్నట్లు సమాచారం అందింది. దీంతో ఆ పక్క రాకపోకలు సాగించే వాహనదారులకు అటవీ శాఖ అధికారులు అప్రమత్తం చేస్తున్నారు. కాబట్టి మిత్రులారా, కల్లూరు నుండి శేషాపురం మీదుగా కొమ్మిరెడ్డి గారిపల్లికి వెళ్లే వాహనదారులు తగు జాగ్రత్తలు వహించండి. ఒంటరి ఏనుగు ఎప్పుడైనా రహదారిపై మీ కంటపడచ్చు. తస్మాత్ జాగ్రత్త.